నమస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ.
ఆగండి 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 ఆగండి.
టీఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి రాష్ట్రం అంతా ముప్పై రెండు రోజులు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరగటం ఒక భాగం అయితే, మంగళగిరి నియోజకవర్గంలో ఈ యొక్క నెల రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయటం గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నది. ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు మాత్రమే రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ లబ్ధి పొందుతా ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ అన్యాయం. డోర్ టు డోర్ క్యాంపింగ్ వెళ్తా ఉంటే నియోజకవర్గంలో చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో చెప్పారు, ఒకటే చెప్తా ఉన్నారు. కొత్త పార్టీలు ఎన్నో వచ్చినాయి, మధ్యలోనే అయిపోయినాయి. మీలాంటి వ్యక్తి సమస్యల మీద పోరాడతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం చేయాలని ఒక లక్ష్యంతో మీరు ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ విధానం బాగుంది. మేనిఫెస్టోలో కూడా ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేస్తా ఉన్నారు, బాగుంది. అట్లాగే ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో ఏ గజాలు ఫ్లాట్ ఇచ్చి రాజధాని డెవలప్ చేయాలి. అట్లా ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో పేదోళ్ళు అనేవాళ్ళు ఉండరు, అందరూ ధనవంతులు కోటీశ్వరులు అవుతారు. మొన్న కూడా ఒక ఆయన అడుగుతున్నారు, ఎట్ట చేస్తావు, ఎట్ట సాధ్యపడిద్దని. సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ ఉంది ఈ రాష్ట్రం. ట్వంటీ పర్సెంట్ ఇస్తే ఇరవై ఎనిమిది వేల కోట్లు ఓ సంవత్సరం ఫ్లాట్ ఇవ్వచ్చు, ఓ సంవత్సరం సొంత భూమి ఇవ్వచ్చు. దానిలో శ్రీగంధం ఎర్రచందనం మొక్కలు నాటితే పదేళ్ళ పది కోట్లు ఆస్తి పొందవచ్చు. అట్లాగే గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ కలిపి గ్రేటర్ అమరావతి చేస్తే ఐదు సంవత్సరాల్లో కోటి మంది నివాసం ఉంటారు, కోటి ఉద్యోగాలు కల్పించవచ్చు. ఇవన్నీ ఆలోచించి ప్రజా ఎదుగుదల మేనిఫెస్టో పెట్టి పేదవాళ్ళ గుండె సప్పిడి ఈ విధంగా మనం చేసుకుంటా వెళ్తా ఉన్నాం. అయితే మన విధానాలు అన్నీ బాగుంటాయి, ఓటు వేస్తామన్నా ఈ నియోజకవర్గంలో లక్ష మెజార్టీతో గెలవబోతుంది ఈ పార్టీ. మేము హామీ ఇస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తా ఉన్నారు. చాలా సంతోషం అమ్మా. అలా జరిగితే ఈ రాష్ట్రంలో పేదోళ్ళు అనేవాళ్ళు ఉండరు, అందరూ ధనవంతులు అవుతారు. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు తెలంగాణ అంటారు, ఆంధ్ర అంటారు, తెలంగాణ అంటారు, ఆంధ్ర అంటారు. అదే విధంగా ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ఆంధ్ర పోయి అందరూ కలిసి మనం కట్టుకున్న కళలు మన చెమటతోటి కట్టుకున్న హైదరాబాదు పోగొట్టేశారు. నాయకులందరికీ ఉంది పాత్ర. అయితే అయ్యి అట్లుండగా ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా తీశారు. రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇల్లు కట్టుకున్నానని చెప్పాడు. తర్వాత ఏడు నెలలు తొలి సంతకం, రెండో సంతకం చేశారు. ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు ఇదే రాజధాని. ఏడు నెలలు నమ్మించే పొలాలు అమ్ముకొని క్యాష్ చేసుకొని విశాఖలో కొనుక్కొని విశాఖ రాజధాని అన్నారు. ఇప్పుడు విశాఖ రాజధానిలో ఇల్లు కట్టుకున్నా ఇప్పుడు విశాఖ రాజధాని అన్నారు. ఇట్లా రాజధాని ప- ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామాలకు తెరదీస్తా ఉన్నారు. మళ్ళీ మేనిఫెస్టోని అవన్నీ ఇవన్నీ కాదు, ప్రజలకు అనుకూలం, ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి ఖండిస్తా ఉన్నా.
విజ్ఞత కలిగిన మంగళగిరి నియోజకవర్గ ఓటరు మహాశయులారా, రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ మరియు ఆంధ్ర రాష్ట్ర సమితి ఉమ్మడి రాష్ట్ర పార్టీ అభ్యర్థిగా పై పోటీ చేయుచున్నారు.
కడుపు మండి బాధేసి పార్టీ స్థాపించే ప్రజల కోసం ఏదైనా ప్రజలను చూసుకుందాం. ఎక్కడో ఉండోళ్ళ ఇళ్ళ కాడ పోయి ఏసీలో కూర్చొని కాదు పంచాయతీ పరిష్కారాలు పేదోళ్ళని. అలాగే ఓటేసినా కూడా మనకి తగ్గ అందరూ కూడా ఆనందంగా ఉన్నారు.
కావున తమ విలువైన అమూ
అట్లాగే రాజధాని.